Hello everyone, welcome back to Arwa's kitchen. Mummy ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు పెద్ద చిక్కుడుకాయ కూర వండుతున్నా.
ఓకే.
ఇది పెద్ద చిక్కుడుకాయ. ఇక ఇది ఇట్లా చిదుముకోవాలి, చిన్నగా ఇట్లా కోసుకోవాలి. నారంతా తీసేసి ఇక ఇత్తులు మంచిగా ఉన్నాయి. ఇట్లా ఇత్తులు ఉన్న చిక్కుడుకాయ తెచ్చుకోవాలి, బాగుంటుంది. చిన్న చిన్నగా ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక కుక్కర్లో వేసుకుందాము. ఇక నీళ్ళు పోసి కడుక్కుందాము. ఇట్లా రెండు మూడు సార్లు కడుక్కోవాలి మంచిగా. మంచిగా కడుక్కొని వచ్చినా ఇప్పుడు మంచినీళ్ళు పోసుకుందాము. ఇక ఒక పొంగురానికి కుక్కర్లో పోసి మంచినీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకుందాము. ఇక స్టవ్ ముట్టించుకుందాం కదా, ఒక విజిల్ రావాలి, ఒకటే విజిల్, ఎక్కువ ఉడకబెట్టదు. ఒక విజిల్ అయితే మెత్తగా ఉడికిపోతుంది. ఇక ఒక విజిల్ వచ్చింది కదా, తీద్దాం. ఇప్పుడు ఇప్పుడు చిక్కుడుకాయ కూరకు తాలింపు వేసుకుందాము. నూనె వేసుకుందాము, మంచి నూనె. కూరకు సరిపోయేటంత నూనె వేసుకుందాం. ఇప్పుడు నూనె వేసాం కదా, ఉల్లిగడ్డ వేసుకుందాము. ఉల్లిగడ్డ మంచిగా వేయించుకుందాము, నూనెలో వేయించుకుందాము. ఇక ఉల్లిగడ్డ మంచిగా వేగుతుంది కదా, వేగింది కదా. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. టమాటాలు కూడా నూనెలో మంచిగా మగ్గాలి. ఇక టమాటా కూడా మంచిగా ఇట్లా మగ్గిపోయింది. ఉల్లిగడ్డలు టమాటాలు మంచిగా మగ్గినాయి. ఇప్పుడు పసుపు వేసుకుందాము, అల్లం వెల్లిగడ్డ వేసుకుందాము. దీనికి ఎర్రకారం వేయదు ఈ చిక్కుడుకాయకు. చాలామంది ఎర్రకారం వేసుకుంటారు, పచ్చిమిరపకాయల కారం ఎక్కువ వేయరు. ఇప్పుడు పచ్చిమిరపకాయల కారం వేసి చేస్తున్నాను నేను. పచ్చిమిరపకాయల కారం పేస్టు, పచ్చిమిరపకాయల కారం వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు వేయలేను కదా, ఉప్పు వేసాము. కొంచెం అంతా వేస్తాను ఇప్పుడు, ఎందుకంటే మిరపకాయలలో వేసి మిక్సీ పట్టినా ఇలా కొంచెమే పడుతుంది, చూసుకొని వేసుకోవాలి ఇలా. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుందాము. కొత్తిమీర వేసినాం కదా, ఒకసారి కలుపుకుందాము. ఇక ఇక్కడ కొత్తిమీర వేసి కలిపినాం కదా, ఇది రెండు నిమిషాలు మగ్గే వరకు ఇక్కడ విజిల్ పోయిందేమో చూసుకుందాము. పోయింది విజిల్, ఇప్పుడు తీసాము.
ఈ నీళ్ళు వంపుకోసా. ఇప్పుడు నూనె అంతా ఇక ఇట్లా పైకి తేలింది కదా, మంచిగా ఉడికింది. ఇలా కారం ఇట్లా అంతా ఉడికింది పోయింది. ఇప్పుడు చిక్కుడుకాయ వంపుకొని వచ్చిన నీళ్ళు వంపుకొచ్చిన ఇది వేసుకుందాము. మంచిగా కలుపుకుందాము. చిక్కుడుకాయ వేసినాం కదా, కలుపుకుందాం మంచిగా. ఇట్లా కారం వేసినప్పుడు ఇట్లా నూనె మీద తేలిన దగ్గర మంచిగా ఆయిల్ తేలింది చూడు, అట్లా ఉడికించుకోవాలి నూనె కారం, పచ్చికాయల కారము సూపర్ ఉంటుంది పచ్చికాయల కారం వేసి చేసుకుంటే. ఇప్పుడు చిక్కుడుకాయ వేసి మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఒక్క సుక్కని నీళ్ళు పోసుకుందాము, ఎందుకంటే ఆ కారం చిక్కుడుకాయకు అంతా పట్టాలని. కొన్ని నీళ్ళు పోసినాం కదా, ఒక్క సుక్క నీళ్ళు పోసుకొని మళ్ళీ ఇట్లా కలిపి మంచిగా కలుపుకుంటే ఉప్పు కారం మంచిగా చిక్కుడుకాయకు పడుతుంది అన్నట్టు. ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. ఇంకా రెండు మూడు నిమిషాలు మూత పెట్టి మగ్గితామన్నా కదా, మంచిగా మూత పెట్టి ఉడికించుకున్నాము. తీసాం. ఇప్పుడు ఈ ఆవిరి పడి కొన్ని పోసాం కదా నీళ్ళు, ఈ ఆవిరి పడి నీళ్ళు ఊరినేసాం. ఒకసారి కలుపుకుందాము మంచిగా. వావ్, ఇలా ఏం పొడులు వేయద్దు. ఈ పచ్చిమిరపకాయ కారం పేస్ట్ వేస్తాం కదా, అదే గ్రేవీ లాగా బాగా అవుతుంది. వేరే ఏ పొడులు వేసినా మంచిగా ఉంటుంది. ఈ కారం వేస్తే సింపుల్గా ఎక్స్చేంజ్ చేసుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము, దించుకుందాం. సూపర్ సూపర్ చిక్కుడుకాయ పచ్చిమిరపకాయ కారం పేస్ట్ వేసి చేసిన సూపర్ కూర. ఏం పొడలేదు, ఇక గ్రేవీ లాగా కూడా ఉన్నది పేస్ట్ వేసి.
సో చూసిరండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.